హలో అండి, welcome to my channel. హాస్టల్లో ఉండే పిల్లలకైనా బ్యాచిలర్స్కైనా ఎన్వి తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి చేసి ఇవ్వండి. 6 నెలల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్పైసీగా రుచిగా అదిరిపోయే రుచితో నాటుకోడి పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే నేను ఒక హాఫ్ కిలో వరకు చికెన్ తీసుకోవాలి. చికెన్ని బాగా కడిగి పసుపు ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కడిగిన తర్వాత కుక్కర్లో వేసుకుని ఒక టీ గ్లాసు వాటర్ వేసుకుని విజిల్ రానివ్వాలి. ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చిన తర్వాత అందులో ఉండే వాటర్ మొత్తం ఎగిరే వరకు అలాగే ఉంచేయాలి. తర్వాత దీనిలోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకోవాలి పచ్చడిలోకి. నేను ఇక్కడ హాఫ్ కిలోకి 3 యాలకులు, అలాగే ఒక 5 వరకు లామొగ్గలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, మెంతులు, జీలకర్ర, ధనియాలు ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి. ఆవాలు కూడా ఒక స్పూన్ తీసుకోవాలి. వీటన్నిటిని స్టవ్ మీద పెనం పెట్టి ముందుగా యాలకులు, లామొగ్గలు, దాల్చిన చెక్క వేసేసుకుని తర్వాత మెంతులు, ధనియాలు కూడా వేసుకుని ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకునే వేపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుంటే లోపల వరకు బాగా వేగి పచ్చివాసన లేకుండా మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు కూడా చక్కగా మెత్తగా నలుగుతాయి. ఈ విధంగా మొత్తం అన్నిటినీ వేపుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి రెడీగా. అప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ చికెను అలాగే పౌడర్ రెడీ అయిపోయిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తే పచ్చడి చాలా త్వరగా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్లో అయితే మనకి చక్కగా వేగుతాయి. ఇవి కూడా మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి మనం ఎంతైతే మాంసం తీసుకుంటామో అంతే ఆయిల్ కూడా వేసుకోవాలి. నిలవ పచ్చడి కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది. మనం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం చికెన్ని ఉడకబెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుని మనం లైట్గా వేపుకోవాలి. మరీ ఎక్కువగా వేపితే మనం పచ్చడి ఊరేటప్పటికి గట్టిగా అయిపోతుంది ముక్క. ఇలా మనం లైట్గా వేగిన తర్వాత ఒక 4 to 5 spoons వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని వీటిని కూడా మనం పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. ఎక్కడా కూడా చెమ్మ అనేది లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగేలాగా మనం చక్కగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా మనకి ఈ పచ్చడికి చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. మనకి చికెన్ మటన్ వండుకున్నప్పుడు ఎలా అయితే వేసుకుంటామో అదే ప్రాసెస్లో దీనికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ nonveg పికిల్కైనా ఈ విధంగానే వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఏదైతే ఉందో దాన్ని కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఒక 5 to 6 minutes అయితే ఇలా పచ్చివాసన పోయే వరకు మనం వేపుకున్న తర్వాత అప్పుడు మనం పక్కన పెట్టుకున్న మసాలాను కూడా పౌడర్ని మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో ఉంచి చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కూడా చక్కగా వేగుతుంది.
దీనిలోకి కారం మన కారం తినేదాన్ని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కారం అయితే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, లేదంటే ఆవకాయ కారం అయితే మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ ఆవకాయ కారం ఉంటే మనం సరిపోలేదు అనుకున్నప్పుడు ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిదైతే ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక పావు కిలో వరకు కారాన్ని అయితే యాడ్ చేశాను. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా ఇందులోనే కలిపేసుకోవాలి. ఈ నిల్వ పచ్చడిలో సాల్ట్కి బదులుగా మనం కల్లుప్పుని ఎండబెట్టి పొడి చేసుకుని వేసుకుంటే నిల్వ పచ్చళ్ళు చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి ఎక్కువ రోజులు. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకొని మనం తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువైతే మళ్ళీ ముక్కకి బాగా పట్టేస్తుంది సాల్ట్ అనేది. అంతేనండి, బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ చూసారు కదా, బాగా పీల్చుకుని మనకి పైకి ఏం కనిపించదు. మళ్ళీ మనకి ఇక్కడ 3 డేస్ అలా అవినప్పుడు ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇది చల్లారిన తర్వాత దీనిలోకి ఒక బద్ద నిమ్మకాయ కూడా కలిపేసుకొని మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవడమే. నిమ్మకాయ ఖచ్చితంగా అయితే మనం పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది నిమ్మకాయ వల్ల. అంతేనండి, దీనిని వేడివేడి రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కైనా, ఇంట్లో ఎక్కువ కాకుండా డ్యూటీస్ ఎక్కువ చేసే వాళ్ళకైనా ఈ పచ్చడి మనం పెడుతూ ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవకుండా. వాళ్ళకి ఎప్పుడైనా ఎన్వి తినాలనిపిస్తే వాళ్ళు తినే విధంగా మనం ఈ విధంగా పికిల్ అయితే చేసి ఇవ్వచ్చు. ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. నాటుకోడే కాదు, నార్మల్ చికెన్ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. కాకపోతే అది మనం కుక్కర్ వేయించుకునే అవసరం లేదు. ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే like and subscribe to my channel. Thanks for watching.